మీ పేరు?
కొండపల్లి నాగేశ్వరరావు అండి. నేను రజక సంఘం ప్రెసిడెంట్ నేనే సార్.
ఓకే. ఏం చేస్తుంటారు?
రజగురుత్ అండి.
ఓకే. ఏ నియోజకవర్గం ఇది?
మండపేట అండి.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ ప్రభుత్వం గెలవాలనుకుంటున్నారు?
అవును సార్. మేము జగన్ గారి ప్రభుత్వం గెలవాలని కోరుకుంటున్నాం.
ఓకే. మీ ఎమ్మెల్యే ఎవరు?
మేము ప్రస్తుతానికైతే జోగేశ్వరరావు గారండి. ఇప్పుడు మేము వచ్చే దాంట్లో త్రిమూర్తి గారు గెలవాలని కోరుకుంటున్నామండి.
ఎందుకు?
మాకు అన్ని పనులు ఆయనే చేశారండి.
ఓకే. ఏమేం పనులు చేశారు?
మా చెరుగొట్టుకి 15 సంవత్సరాలు బట్టి పెన్షన్ లేదండి. ఎప్పుడో వేసారండి. జయప్రద గారు ఉన్నప్పుడు అది పోయిందండి. ఎవరినైనా మాకు ఎవరు వేయలేదండి. త్రిమూర్తి గారు ఆఫీస్కి ఒకసారి వెళ్ళామండి.
ఓకే.
నేను వచ్చి శంకుస్థాపన చేస్తాను 15 రోజుల కన్నా వచ్చినట్టు 15 రోజులు చేశారండి. శంకుస్థాపన అవగానే 20 రోజులకి చేస్తానని మొదలెడతాం పెన్షన్ కన్నా మొదటి చేశారండి. మా ఇంటింటికి వచ్చినప్పుడు కూడా మాకు అన్ని పనులు ఆయనే చేశారండి.
ఓకే.
పిల్లలకి అమ్మఒడి కానివ్వండి, మా ఇతరి పెట్టెలు డబ్బులు కానివ్వండి, అన్నీ ఆయనే చేశారు.
ఓకే. మళ్ళీ మీ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఏం చేయలేదా?
అమ్మ ఏం చేయలేదండి ఆయన.
ఉమ్.
ఆ కమ్యూనిటీలకు ఒకసారి పైన ఇంకో అంత కాలు అడిగామండి, చేస్తాన్నారు, చేయలేదండి ఆయన.
ఉమ్.
అప్పుడు వస్తారు, ఎప్పుడైనా వస్తారండి, అది చూసి వెళ్ళిపోతారు అంతండి.
ఊరికి వస్తుంటా మీ ఎమ్మెల్యే గారు? ఓకే. ఓట్లు ఉమ్.
ఆయన అయితే 2 సార్లు నెగ్గారండి. మాకు ఎప్పుడు ఏం చేసింది ఏం లేదండి.
ఏం లేదు.
లేదండి.
ఓకే. మీ ఊర్లోకి వచ్చేసి ఏం చెప్తున్నాడు? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, వస్తున్నారా?
మొన్న మధ్యన వచ్చారు, మా కమ్యూనిటీలో వచ్చారండి. మీరు మాకు ఇంత క్రితం చేస్తాన్నారు, ఏం చేయలేదన్నామండి.
ఉమ్.
అలాగంటే మీకు బాత్రూమ్ కట్టిస్తా అన్నారండి. బాత్రూమ్ వద్దని, బాత్రూమ్ ఉంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు బోరు కూడా ఎంత బోర్ వేసి బాత్రూమ్ కడతా అన్నారండి.
ఉమ్.
కట్టించారండి వాళ్ళు కూడా.
ఓకే. ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? ఇప్పుడు మండపేట నియోజకవర్గంలో ఎవరు గెలవాలి మీకు?
మా త్రిమూర్తి గారికి వెళ్తే బాగుంటుందని మేము మా సంఘం అంతా అనుకుంటున్నామండి.
ఓకే.